నెల్లూరు నగరంలోని ఫతేఖాన్పేట మెయిన్ రోడ్లో వెలసిన శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి వేడుకలలో భాగంగా రెండవ రోజు శుక్రవారం రాత్రి కళ్యాణం నిర్వహించారు. సీతారాముల కళ్యాణానికి అశేష భక్తజనావళి పాల్గొని తిలకించారు. ఉభయకర్తగా నిక్కుదల మహేష్, అన్నదాన ఉభయకర్తలుగా మాల్యాద్రి మాలకొండ దంపతులు వ్యవహరించారు. కార్యక్రమంలో దేవస్థానం ఈవో తాతా శ్రీనివాసరావు, దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు.
శ్రీమనంత గరుడ విశ్వసేనా పరివార సమేతస్య శ్రీ సీతా లక్ష్మణ సమేతస్య శ్రియపతే పురుషో భగవతో నారాయణస్య శ్రియపతే పురుషోత్తమస్య శ్రీమదస్యతే రాజ రాష్ట్ర గ్రామ యజమా వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ధూపమాగ్రాపయామి. సురభినో దివ్యధూపాదివాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతర ఆచమనీయం సమర్పయామి. సప్తాసు చ మానవేషు సప్తస్పతి పరిపూరితేషు అభోగి గృహ్ణాన్ ప్రతిపాదయిష్యే రురోగం సత్యాగం సుశకం సుశర్మణః. అభోగి గృహ్ణాన్ ప్రతిపాదయిష్యే వృణోమి సత్యాగం సుశకం సుశర్మణః. రక్షసత్వా మహాబాహో సంపో దీర్ఘమాయుః నవ్య ప్రజా మే గోపాయ మృతత్వాయ జీవసే జాతాం జనిష్టమానం చ మృతై సత్యం ప్రతిష్ఠితాం సూత్రాణాం వృద్ధి ధ్యానే కర్ణే విశృణుయామ దేవః భద్రం పశ్యమాక్ష్య వీర్యచిత్రాः స్థిరైరంగైః. రవి ఎక్కడున్నాడు? అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలమ్మా, అందరూ కూర్చోవాలి.